హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఇది మధ్యాహ్నం అనమాట. మధ్యాహ్నం ఎందుకో కొంచెం బయట చల్లగా ఉంది అసలు. ఈరోజే కాదులేండి, ఒక వారం నుండి అలాగే ఉందన్నమాట. దోశ వేస్తున్నాను, అన్నం చేయడం ఎందుకులే, అన్నం అయిపోదులే అనేసి దోశ చేస్తున్నాను అనమాట. ఎర్రగా రే రిమోట్ తట్నే. అన్నం తిన్నావా నువ్వు? ఆ? గమ్మునుండు, కింద పడతాడు అబ్బి. దీంట్లోకి ఎర్రగారం అనమాట. కొంచెం పచ్చి కొబ్బరి, కారము, కొంచెం జీలకర్ర, ఒక టమోటా, కొంచెము ఎర్రగడ్డ, ఒక ఎర్రగడ్డ వేసి ఎర్రగారం ఆడిస్తాను మిక్సీ. ఏ కొబ్బరి అంతా అబ్బా అబ్బా. ఏ రెడ్డి, కొబ్బరి చేయి తెంపుకుంటావు. హాయ్ చెప్పు, హాయ్ అను. ఏయ్, కారం, కొంచెం జీలకర్ర, పచ్చి కొబ్బరి, టమోటా, ఎర్రగడ్డ అనమాట. ఇది ఎర్రగారం అనమాట. ఏ తిప్పుతూ తిప్పుతూ. ఓయ్ అబ్బా, మనిషి రా నువ్వు, మనిషి జన్మ ఎత్తినావురా నువ్వు. ఒక్క నిమిషం చూడండి, అది తిప్పినాడు, కారం అంతా మొహాన పడింది అనమాట. నేను కొంచెం హైట్ ఉండిందా, నాకు ఇక్కడ ఎల్ల పడింది, వీనికి కంట్లో పడింది అనమాట. తటుక్కని ఎత్తపోయి డమ్ముకాడ పెట్టి లబలబ నీళ్ళు కొట్టా అనమాట. మొహానికి కొట్టి తుడిచిన ఏడు బాగాడు అనమాట. ఈ నా కొడుకు చూడండి, ఒక పక్క వంట చేస్తా అంటే వీడి ఏదో ఒక పని చేసి పెడతాడు అనమాట. మిక్సీ పైన ప్లగ్ ఆఫ్ చేసి అనుకున్నాను, మర్చిపోయాను అనమాట. ఇదంతా చూడండి, నాకు చేతి మీద అంతా పడింది. వీనికి పాపం కంట్లో పల్లె కానీ జస్ట్ మొహాన పడింది, వీడు రుద్దుకున్నాడట. ఇంకా ఇట్లా కాదులేని డమ్ముగా తీసిపోయి నీళ్ళు అన్నీ కొట్టినాను అనమాట. మా వాడితో తలకాయ నొప్పి, ఇల్లంతా కారము అంతా ఎగిరిపోయింది చూడండి. పనికి రెండు పనులు వీనితో. తీ అప్ప పెడతా, తినిపో తినిపో తినిపో. ఆడిద్దాం అంతా మిక్సీ ఆడిద్దాం. ఏ చేయనికి పోరా నువ్వు తినా కూడా పో. అప్ప తినిపో, కూర్చొని ఆడ అప్ప తినిపో. అది ఆడిద్దాం, మిక్సీ ఆడిద్దాం పో. ఆడ కూర్చొని తినిపో, మళ్ళీ మిక్సీ ఎగురుతుంది, నీ మీద పడుతుంది పో. మో ఇదంతా ఎగురుతుంది నానా, కారం అంతా ఎగిరి నీ మీద పడుతుంది. మళ్ళీ చిన్నవానికి గుడ్డు కూడా, ఇద్దరికి గుడ్డు ఉడకబెట్టేసా అనమాట. ఒక పని అనుకుంటే ఒక పని అనమాట. ఇల్లంతా కారం పడింది, మంట మంటగా ఉంది అనమాట. మళ్ళీ మళ్ళీ వచ్చిన కూర్చోనే, నీకు ఎప్పుడు గ్యాస్ కన్నే పని. ఆ? గుడ్డా పా. గ్యాస్ కాడికి వచ్చేది నువ్వు ఇటు చేసేదే. వేసుకుంటున్నావు కారం అంతా మీద. నాకు నువ్వు వేసుకునేది కాక నువ్వు ఎటన్నా ఈ కళ్ళ గిల్ల పడింటే నీకు అర్థమైంది పో. మొత్తుకునింది పట్టే, ఏడ్చింది పట్టే పో, కారం అంతా పడి. తీ అయ్యమ్మ, కూర్చోడా.
మంట మంటగా ఉంది చూడు. దెబ్బలు పడాలి నీకు గ్యాస్ కాడికి రాకుండా. ముయ్ అన్న అన్న. లోపలిది ఇది సొన అయితే తినడు అనమాట. ఓన్లీ వైట్ మాత్రమే తింటాడు. వాడంతే వీడంతే, చిన్నప్పుడు నుంచి అదే అలవాటు అనమాట. అంగన్వాడికి అందుకు తీసుకుపోయినా అది కొంచెం గొంతున వేసుకుంటాడు అనేది ఇది మాత్రం ఒలిచి పెట్టేవాళ్ళం. ఇది మాత్రమే తింటారు అనమాట ఇద్దరు అంతే. వైట్ సొన మాత్రమే తింటారు, ఎల్లో తినరు అనమాట. ఎవరు? హాయ్ చెప్పు. కారం పడింది, ఏడ పడింది? ఆ అన్నాడు మంచిగా. ఆ అన్నాడు. మెత్తపోయి నీళ్ళు దమ్మ దమ్మ మోహాన కొట్టినాడు. మోహాన కొట్టి గుడ్డతో తుడిచినా. ఇంకా ఆ అన్నావులే, ఎటన్నా ఆ అను. తిను ఇంక గుడ్డు తిను. ఆ అన్నావులే, అమ్మా అన్నావులే, అమ్మా అన్నావులే. నువ్వు ఇది తిను, అన్నకు ఇవి పెడదాం. అన్న మళ్ళీ తింటారులే, నువ్వు తిను. అన్న తేంలే, అన్న అందరికి బో పెడతావు, నువ్వు తినరాదా? ఉండాడులే అన్న, నువ్వు తిను, దెబ్బలు పడతాయి. వాడు ఆడుకుంటాడులే మళ్ళీ. చీ కాలు పెట్టు, చి తిను. అప్ప అది రెండు తినేసి. కారం చూడండి బా, అన్నీ తొందర తొందర. నేను ఏం వాటర్ వేయలేదనమాట, ఎర్రగడ్డ ఆడిచ్చిన వాటరే అనమాట. అదే ఇంకా ప్లేట్లో వేస్తాను. ఇది మా కారం అనమాట. ఇంతకన్నా ఎర్రగా ఉండిందంటే అసలు తినలేమన్నమాట, మంట ఉంటుంది. వీడికి కరెక్ట్గా సరిపోయింది కారము. కారం ఎర్రగారం దోశ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదే పనిగా కూర చేసుకొని తిన్నామంటే అసలు టేస్ట్ అనిపించింది అనమాట. అదరా వదరా అప్పటికప్పుడు ఏదైనా చేసుకున్నామంటే అదే టేస్ట్గా ఉంటుంది. కారం అసలు నేను ఒకసారి ఎగిరిపోయింది, మళ్ళీ కొబ్బరి వేసి మళ్ళీ కారం పొడి వేసి మిక్స్ ఆడిచ్చిన ఎంత టేస్ట్గా ఉందని బాగుంది అనమాట. కారం కమ్మగా ఉంది. అదే మనసు పెట్టి చేసినా కూడా కొన్ని కూరలు బాగుండవు, కొంచెం టెన్షన్లో చేసినా కూడా కొన్ని కూరలు కుదురుకుంటాయి అనమాట. ఈ దోశకు కారానికి బాగుంది అనమాట. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మర్చిపోతున్నారా? మా వాడు గుడ్డు తిని రెడీగా అద్దం కాడికి వచ్చి చూసుకుంటాను.
ఏయ్, బాగున్నావా? ఏయ్, బాగున్నావా? ఏయ్, ఏ బుడి, బాగున్నావా? బాగున్నావా? అంటాడు చూడు. మేఘా, నీ పేరేనా? ఓయమ్మా. అన్న ఆడుకుని పోయినాడు. మూతికి చూడు గుడ్డంతా. అన్నా హాయ్ అను, బొమ్మకు చెప్పు హాయ్ అను. ఆడకు బయట పెట్టుకొని చూసుకుంటా.